అన్నమయ్య జిల్లా రాజంపేటలో జిల్లా కేంద్రం కోసం జరుగుతున్న ఉద్యమం ఉధృతమైంది. ఓవైపు నిరసనలు, నిరాహార దీక్షలు, మరోవైపు ర్యాలీతో పట్టణం అట్టుడికిపోయింది. జేఏసీ పిలుపు మేరకు సింహగర్జన పేరుతో పట్టణంలో భారీ ర్యాలీ జరిగింది. టీడీపీ, బీజేపీ, జనసేన ముఖ్య నేతలతో పాటు పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా ర్యాలీలో పాల్గొన్నారు. పట్టణం పురవీధుల గుండా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు సాగింది. ఈ సందర్భంగా ప్రజలు జిల్లా కేంద్రంగా రాజంపేటను చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం జేఏసీ నేతలు సబ్ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు.
ఈరోజు మనము ఈ కార్యక్రమం తలపెట్టినప్పటి నుంచి కూడా ప్రజలలో ఎంతో ఎంతో కొంత గట్టిగా నిరసనలు మొదలయ్యాయి. ఈ నిరసనలు రాజంపేట రైల్వే కోడూరు ప్రాంతం వరకు వ్యాపించాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ నిరసనల్లో భాగంగా ఇక్కడికి విచ్చేసి మాకు రాజంపేటను జిల్లా కేంద్రంగా కావాలి అని ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా కోరుకోవడం వల్ల ఈరోజు ఇంత జన సమూహం, జన సముద్రం లాగా ఉప్పెనలాగా వచ్చారు జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరి ఆశయం, కోరిక మన రాజంపేటను జిల్లా కేంద్రం చేసుకోవడమే. గత పాలకులు చేసిన తప్పిదాలకు, వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకి మన రాజంపేటను బలి చేయడం జరిగింది. ఇప్పుడు రాజంపేట పార్లమెంటుని రెండు భాగాలుగా విభజించడం జరిగింది. అందులో మదనపల్లిని ఒక జిల్లా చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మనకు ఉన్న మూడు నియోజకవర్గాలకి భౌగోళికంగా మధ్యలో ఉన్నటువంటి మన రాజంపేట ప్రాంతాన్ని మనం రాజంపేట ప్రాంతాన్ని జిల్లా కేంద్రంగా అడగడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా ఉండి మనమందరము ఐక్యంగా ఉండి ఈ పోరాటాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లి రాజంపేటను జిల్లా కేంద్రం అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ మన సొంత విషయంగా భావించి ఇలాగే నిరసనలు తెలియజేస్తూ మన అధిష్టానానికి, కూటమి నాయకులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ నాయకులకు ఈ మన నిరసనను వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి మన యొక్క మొరని ఆలకించి రాజంపేటను జిల్లా కేంద్రం చేస్తారని, చేయాలని కోరుకుంటున్నాను.
పుంగనూరును చిత్తూరు జిల్లాలో, ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలను కడప జిల్లాలో కలిపి మిగిలిన ప్రాంతాన్ని అన్నమయ్య జిల్లాగా ప్రకటించడం జరిగింది.
రాజంపేట ప్రాంతం ఎప్పటి నుంచో బ్రిటిష్ కాలం నుంచి ఇది రెవెన్యూ డివిజన్గా సబ్ కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ ఉన్నది. మొట్టమొదటి రైల్వే కనెక్టివిటీ పూనా నుంచి చెన్నైకి వయా రాజంపేట రైలు కనెక్టివిటీ ఉన్నది. ఇక్కడ మంచి త్రాగునీరు చేయరు నది ఉన్నది. మా మంచి ఆధ్యాత్మిక చింతన కోసంగా ఇక్కడ మంచి ఆలయాలు ఉన్నాయి. అట్లు ఒంటిమిట్టలోని రెండో అయోధ్యగా ఉన్నటువంటి రామాలయం కానీ, తాళపాకలో అన్నమయ్య కానీ, అట్లా నందలూరులో స్వామినాథ స్వామి కానీ, ఊటుకూరులో భక్త కన్నప్ప కానీ, అత్తిరాలలో కామాక్షి త్రేతేశ్వర స్వామి ఆలయం కానీ, ఇవన్నీ కూడా దాదాపు నాలుగైదు వేల సంవత్సరాల కింద చరిత్ర గల ఆలయాలు, అంత ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఇది. అట్లు సామాజికంగా, ఆర్థికంగా road rail connectivity, road connectivity, airport connectivity కూడా అట్లు రేణిగుంటకి వెళ్ళాలంటే డెబ్బై కిలోమీటర్లు, ఇటు కడపకి వెళ్ళాలంటే యాభై కిలోమీటర్ల ఎయిర్పోర్ట్లు కూడా ఉన్నాయి. ఇటువంటి మంచి ప్రాంతాన్ని కాకుండా రాయచోటి కేంద్రం ప్రకటించాలనుకోవడం అనేది మంచి నిర్ణయం కాదు. ఇటు రైల్వే కోడూరు రాజంపేట ప్రజలు అందరూ ఆకాంక్ష మేరకు రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందే నాలుగు రోజుల కిందటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. రాబోయే రోజుల్లో రాజంపేట ప్రజలు, రైల్వే కోడూరు ప్రజల ఆకాంక్ష మేరకు రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటిస్తారని ఆశిస్తున్నాం.
ఈ ప్రజాగర్జనకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా శుభాభివందనం. ఈరోజు ప్రతి ఒక్కరికి రాజంపేట జిల్లా కేంద్రం కావాలనే ఒక తలంపు తన మనసులో నుంచి వచ్చి ఈరోజు ప్రతి ఒక్కరూ వారి యొక్క నిరసనని ఈ రకంగా ప్రజాగర్జన పేరుతో నిరసనని చూపెట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి అమ్మ, అక్క, అయ్యా, పిల్లలు, స్కూల్ విద్యార్థులు, టీచర్లు, పెన్షనర్స్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం రాజంపేట పార్లమెంట్ కేంద్రంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రాంతాన్ని తీసుకెళ్లి అన్నమయ్య పేరుతో అన్నమయ్య నడయాడినటువంటి తాళపాక ఉన్నటువంటి రాజంపేట కేంద్రాన్ని కాదని రాయచోటి కేంద్రంలో పెట్టడం జరిగింది జిల్లా కేంద్రంగా. అనుకోకుండా ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు వారు ఇచ్చిన హామీ మేరకు ఇక్కడ జిల్లా అవుతుందని ప్రజలు ఎంతో ఆశతో ఎదురు చూశారు, జిల్లా కేంద్రం అవుతుందని. అనుకోకుండా మదనపల్లిని జిల్లా కేంద్రం చేయడం జరిగింది. జిల్లా కేంద్రం చేసిన వెంటనే ఇక్కడ మనకి రాజంపేట కోడూరు ప్రాంత వాసులకి అందరికీ కూడా ఒక రకమైన ఆనందం వెల్లివిరిసింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన అన్యాయాన్ని ఎన్డీఏ కూటమి నాయకులు సరిచేస్తారనే ఉద్దేశంతో ఉన్నారు.
కానీ అనుకోకుండా ఇప్పుడు ఇక్కడ జిల్లాను రెండు ముక్కలుగా, రాజంపేట పార్లమెంట్ రెండు ముక్కలుగా విడదీసి ఇప్పుడు మళ్ళీ రాయచోటి ప్రాంతాన్ని ఇక్కడ జిల్లా కేంద్రంగా చేస్తారని తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా రోడ్ల మీద.
నా నమస్కారం. ఎందుకంటే మాకు మీడియా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఏదైనా తెలియజేయాలంటే మీరే వారధులు. అందుకోసం ఫస్ట్ మిమ్మల్ని మేము నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే తెలియజేసే పబ్లిక్ కానీ మన రాజకీయ నాయకులు కానీ ఎవరికైనా తెలియాలంటే ఒక print media and electronic media. అందుకోసం ఫస్ట్ మీకే నమస్కారం చెప్పుకుంటున్నాం. తర్వాత జేఏసీ అని రాజంపేటలో గత ప్రభుత్వం చేసిన పనికి, ఈ మూకలు చేసిన పనికి, ఈ కొంతమంది ఎమ్మెల్యేలు చేసిన పనికి ఆ రోజు మన రాజంపేటను జిల్లా హెడ్ క్వార్టర్ చేయకుండా రాయచోటి తీసుకుపోయినారు. ఈ మూకలు చేసిన తప్పిదానికి కొంతమంది ప్రజలు, ఎంతో మంది ప్రజలు ఆర్తనాదాలు మనం విన్నాం. ఎంతో మంది ధర్నాలు చేశారు, రస్తారోకలు చేశారు, రకరకాల సమస్యలు ఏర్పడినాయి. కానీ కరుణించలే. ఆ రోజు ఏదో సెంటర్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి రాయచోటి తీసుకున్నారు. కానీ ఆ రోజు రాయచోటి తీసుకుపోయింది సెంటర్ అని కాదు, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ల తప్పిదం, వాళ్ళ లబ్ధి కోసం చేసుకున్నారు, కొంతమంది రాజకీయ లబ్ధి కోసం చేసుకున్నారు. అందుకోసం గత ప్రభుత్వం చేసిన తప్పు ఈ రోజు మనం శాపగ్రస్తులైనాం. కానీ ఈ రోజు లాస్ట్ ఎలక్షన్ ప్రచారం రోజు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన బీజేపీ నాయకులు మన రాజంపేట ప్రచారానికి వచ్చినప్పుడు, అయ్యా మాకు అప్పుడు జిల్లా ఈ మాదిరిగా రాజంపేట ఇవ్వకుండా రాయచోటి ఇచ్చినారు, మా ప్రజలు ఈ మాదిరిగా శాపగ్రస్తులు అయిపోయినారు, ఇంత అన్యాయం అయిపోయింది, ప్రజలంతా మా రెండు కాన్సెస్ వెనకబడిపోయినాయి, మాకు ఏదో న్యాయం చేయండి ఆ రోజు అడిగినాం. అడిగింటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, మన బీజేపీ నాయకులు కానీ ఆ రోజు మన ఆర్తనాదాలు, మన మనం ఇచ్చిన నినాదం ఇని వాళ్ళు మేము ఈ జిల్లాను మళ్ళా మేము పునర్ విభజన మళ్ళా పునర్ మళ్ళా జిల్లాను మళ్ళా మేము పునర్విభజన చేస్తాం, మీకు మేము ఖచ్చితంగా చేస్తాం, మెడికల్ కాలేజ్ చేస్తామని ఆ రోజు మా నాయకులు, కూటమి నాయకులు మాకు మాట ఇచ్చినారు. అది అందుకోసం ఇప్పుడు మళ్ళా పునర్విభజన కోసం కొన్ని జిల్లాలు చేంజెస్ కోసం ఒక కమిటీ ఏర్పాటు చేసి మా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో దాంట్లో కూడా లాస్ట్ వరకు రాజంపేట రాజంపేట అని మీడియా మిత్రులు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కానీ, రాజకీయ నాయకులు కానీ, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, కొంత ఉన్న నంబర్స్ కానీ ఉన్న నంబర్లు కానీ రాజంపేటే రాజంపేటే లాస్ట్ వరకు అన్నారు. ఎందుకో అలా లాస్ట్ లో ఒక్క రోజులోనే కథ మారిపోయింది. నిన్న నేను మా నాదెండ్ల మనోహర్ గారు దాంట్లో వన్ ఆఫ్ the number, ఆయన దగ్గరికి వెళ్ళాను, పోయి రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఏం కృష్ణ, ఇన్నిసార్లు నీతో మాట్లాడినా కదా, నాలుగైదు సార్లు నీ గురించి వివరణ తీసుకున్నా కదా, నా ప్రయత్నం నేను చేసినాను, నా ప్రయత్నం ఎటువంటి పరిస్థితిలో ఏ కోశం లేకుండా చెప్పినా చేసినా, కానీ ఇంతవరకు వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు. నేనైతే నీకు హామీ ఇవ్వలేనని మళ్ళా మేము ఇచ్చిన లెటరు మా జేఏసీ సభ్యులు మా లక్ష్మీనారాయణ మాకు ఒక పీడిఎఫ్ లెటర్ పెట్టాడు, మూడు కాపీలు. అది చదివితేనే నాకే కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే మనకు కావాల్సిన వసతులన్నీ ఉండి మనం ఎక్కడో కొన్ని ఏరియాలకు పోయి అడవిలోకి పోయి మనం రాజు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ పోయే పరిస్థితి ఏర్పడిందని. అందుకోసం అది కూడా చదివిన వాళ్ళు కూడా సంబంధం లేని విషయం. మన టూరిజం సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆయన కూడా చదివినాడు. చదివి అయ్యా ఎంత అన్యాయం జరిగింది రాజంపేటకు ఆయన బాధపడ్డాడు. తర్వాత పవన్ కళ్యాణ్ గారిని కలిసేదానికి వెళ్ళాం లోపలికి, కానీ కొన్ని కారణాల వల్ల అపాయింట్మెంట్ దొరకలేదు. కానీ ముఖ్యంగా ఆయన తీసుకొని ఆ లెటర్ కూడా చదివినాడు. మన వంతు మనము చెప్పుతామని లోపల నుంచి మా ఓఎస్సీ కూడా వచ్చి నాకు చెప్పినాడు. వెయిట్ చేయించాడు టూ అవర్స్, కొన్ని కారణాల వల్ల కలవలేకపోయినాడు. ఎన్ని జరిగినా కొంతమంది టీడీపీ నాయకులు కూడా నేను ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. అందరూ బాధపడుతున్నారు. నిన్న సిద్ధవట మండలంలో మాధవరంలో మేము ఒక చిన్న ర్యాలీ ఏర్పాటు చేశాం. అంటే నేను ఏదో ప్రజలు రెండు వందలు మూడు వందల మంది ర్యాలీ చేస్తామని వెళ్తానికి చిన్న చిన్న పిల్లలు, అంత ఐదు సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాల లోపల పిల్లలు, నిజంగా వాళ్ళ వాయిస్ ఇంత అంటే మనం ఏమైనా మన ప్రాణమైన అడ్డపెట్టి జిల్లాలు తెచ్చుకోవాలనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలకే ఈ రోజు అంత ఆక్రోశం ఉంటే మనం ఏం చేస్తున్నాం, మన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నాం?
నాయకులకి గతంలో టీడీపీలో పొద్దు పోగొట్టుకొని తిరిగి వైసీపీకి వెళ్ళినటువంటి నాయకులందరికీ సభ్య సమాజానికి తెలిసేలా రాజంపేటకు అన్యాయం జరిగింది అని చెప్పి రాజంపేట పురవీధుల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వంతు సహాయం ఎలా వీలైతే అలా నిరసన చేసి వేలాదిగా రోడ్ల మీదకి వచ్చినారు. ఇవన్నీ కూడా వైసీపీ నాయకులు వినుంటారు, వైసీపీ నాయకులు చూసుంటారు. ఇక్కడ నాయకులందరూ కూడా చెప్పారు, మేము కూడా ముందు డిమాండ్ చేశాం, అయ్యా రాజంపేట ప్రాంతానికి మీరు అన్యాయం చేశారు, మీరు రాజీనామా చేసి ప్రజలకు క్షమాపణ చెప్పి ఉద్యమంలో రండి. సాయి లోకేష్ అన్న కూడా ఇప్పుడే అదే చెప్పారు. ఎందుకు చెప్పామో తెలుసా? మేము రాజీనామాలు చేస్తే కనుక ప్రభావం ఉండదు, మీరు రాజీనామాలు చేస్తే మళ్ళీ ఎన్నికలు వస్తాయి, ఎన్నికలు వచ్చినప్పుడు అన్ని పార్టీలు ఇదే మాట్లాడతారు, రాజంపేట అభివృద్ధి చెందుతుంది. మీకు రాజంపేట మీద అభిమానం ఉంటే మీరు చెడగొట్టినటువంటి రాజ రాజంపేటను, మీరు నాశనం చేసినటువంటి రాజంపేటను చక్కదిద్దేటువంటి అవకాశం మళ్ళీ వచ్చింది. రండి, కలవండి, మీ పదవులకు రాజీనామా చేసి క్షమాపణ చెప్పి ప్రజలతో రండి, తిరిగి ఎన్నికలకు వెళ్తాం, అన్ని పార్టీలు కూడా ఇక్కడ అభివృద్ధి పైన కేంద్రీకరిస్తాయని చెప్పి నేను ముందే చెప్పాను. ఈ అవకాశాన్ని కూడా మీరు పోగొట్టుకున్నారు.
రాజంపేట ఎప్పటి నుంచో పార్లమెంటు కేంద్రం. గత ఇరవై సంవత్సరాలుగా ఉన్నటువంటి నాయకులందరినీ నిలదీస్తున్నా, మీరు ఏం చేశారు? ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరినీ కూడా బ్రతకలేక విదేశాలకు పంపించారు. ఒక్క ఉద్యోగం వచ్చేటటువంటి ఫ్యాక్టరీ ఉందా? సరే, రాజంపేటలో ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ పార్లమెంటు కేంద్రం చేస్తే జిల్లా కేంద్రం చేయాలన్నటువంటి ఒక ప్రతిపాదన వచ్చింది. మా బతుకులు మారుతాయి, మాకు అదృష్టం వరించింది అని చెప్పి ఆ రోజు ప్రజలందరూ కూడా ఎంతో ఆశతో ఎదురు చూశారు. ఈ ప్రాంతాన్ని జిల్లా కేంద్రం చేసినటువంటి ఈ ప్రాంతాన్ని మూడు జిల్లాలుగా విభజించారు. పుంగనూరు తీసిపోయి చిత్తూరులో కలిపారు, ఒంటిమిట్ట సిద్ధవటంలో తీసుకెళ్లి కడపలో కలిపి మూడు ముక్కలు ఆడారు. సరే, పోనీ దీని పేరు అన్నమయ్య జిల్లా పెట్టారు. అన్నమయ్య జిల్లా పెట్టిన తర్వాత అన్నమయ్య పుట్టినటువంటి ఊరికి ఏమైనా చేశారా? ఏమీ లేదు. ఇక్కడ అభివృద్ధి చెందిన అవకాశాలన్నీ పోగొట్టేశారు, కానీ అభివృద్ధి కూడా చేయలేదు. కాబట్టి సభ్య సమాజం ఈ విషయాన్ని గుర్తించాలి. రాజంపేటను మీరు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయినారు అంటే మీ పెత్తందారి వ్యవస్థ కోసమా, మీ భూ భూ కబ్జాల కోసమా అని చెప్పి ఈరోజు రాజంపేట ప్రజల తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ కూటమి నాయకులందరి తరఫున మేము బాధ్యత తీసుకుంటున్నాం. రాజంపేటను అభివృద్ధి చేస్తాం. రాజంపేట విషయంలో జరిగినటువంటి తప్పులను సరిదిద్దుతాం. ఇది కేవలం మా నాయకులు కూడా కూటమి ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు కూడా మాటిచ్చారు. ఇవాళ మళ్ళీ మేమంతా కూటమి నాయకులు వెళ్తాం, మా నాయకులందరినీ కలుస్తాం. మేము రాజంపేట ప్రజలకు వాగ్దానం చేస్తున్నాం, మేము ఈ రాజంపేటకు అభివృద్ధి చేస్తాం, రాజంపేటకు అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాం. జిల్లా కేంద్రంతో పాటు మరింత అభివృద్ధి చేసేటటువంటి బాధ్యతను మేము కూటమి సభ్యులందరూ కూడా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజల యొక్క మనోభావాలను అభిష్టాలను మేము మా కూటమి నాయకులకు చెప్తాం, సర్దిద్దమంటాం. వారితో సంప్రదించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి శత విధాల మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా మాట ఇస్తున్నా.